Hello guys, welcome to Strong Thinks YouTube channel. మనం వచ్చేసి ఈరోజు ఈ వీడియోలో మన తెలుగు స్టార్ హీరోలలో ఎవరు మొదటగా ఇండస్ట్రీ హిట్ కొట్టారనేది ఈ వీడియోలో చూద్దాం. మొదటగా ఎన్టీఆర్ నటించిన సింహాద్రి మూవీ గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమాను డైరెక్టర్ రాజమౌళి తీయడం జరిగింది. ఈ మూవీ వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన రెండవ సినిమా. ఫస్ట్ సినిమా వచ్చేసి స్టూడెంట్ నెంబర్ వన్, ఈ రెండవ సినిమా వచ్చేసి సింహాద్రి. ఈ సినిమా ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలవడం జరిగింది. ఒకసారి ఈ సినిమా బడ్జెట్ అండ్ కలెక్షన్ గురించి ఒకసారి చూద్దాం. ఈ సింహాద్రి మూవీ బడ్జెట్ వచ్చేసి eight point five crores, but ఇది కలెక్ట్ చేసింది మాత్రం ఫిఫ్టీ సిక్స్ క్రోర్స్. ఇది ఫిఫ్టీ సిక్స్ క్రోర్ కలెక్ట్ చేసి ఆ టైంలో ఇండస్ట్రీ హిట్గా మాత్రం నిలవడం జరిగింది. ఈ సినిమా జనాలని ఎంత ప్రభావితం చేసిందంటే అప్పట్లో ప్రతి ఒక్కరు కూడా సింగమలై సింగమలై అనుకుంటా ఒక కత్తి పట్టుకొని తిరగడం జరిగింది. సో దీన్ని బట్టి చెప్పచ్చు సినిమా ఎంత పెద్ద హిట్ అని. ఈ సింహాద్రి మూవీ వచ్చేసి రెండు వేల మూడు సంవత్సరం జూలై నెలలో రిలీజ్ కావడం జరిగింది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే topic Tollywood super star Mahesh Babu నటించిన ఒక్కడు మూవీ గురించి. ఈ మూవీ డైరెక్టర్ గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన సినిమా ఇది. ఇది ఎంత పెద్ద హిట్ అంటే మహేష్ బాబుని ఆ టైంలో పెద్ద స్టార్ హీరోని చేసిన సినిమా ఇది. ఒక్కసారి ఈ మూవీ బడ్జెట్ అండ్ కలెక్షన్ ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాం. ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి ట్వెల్వ్ క్రోర్, బట్ ఇది కలెక్ట్ చేసింది మాత్రం ఫిఫ్టీ క్రోర్. ఆ టైంలో ఈ ఒక్కడు మూవీ ఫిఫ్టీ సిఆర్ కలెక్ట్ చేసి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలవడం జరిగింది. ఈ మూవీ అప్పట్లో జనాల్ని ఎంత ఎఫెక్ట్ చేసిందంటే ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా కబడ్డీ కబడ్డీ అనడం జరిగింది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్ అని. ఈ సినిమా రెండు వేల మూడు జనవరిలో రిలీజ్ కావడం జరిగింది. నెక్స్ట్ మనం మాట్లాడాల్సిన టాపిక్ వచ్చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఖుషి మూవీ గురించి. ఈ సినిమా మనకు రెండు వేల ఒకటి ఏప్రిల్ నెలలో రిలీజ్ కావడం జరిగింది. ఒక్కసారి ఈ మూవీ బడ్జెట్ అండ్ కలెక్షన్ కనుక చూసినట్లయితే ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి two point five C R, but ఇది కలెక్ట్ చేసింది మాత్రం thirty six point nine crores, almost forty crores collect చేసి ఆ టైంలో ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలవడం జరిగింది. ఈ సినిమా అప్పట్లో ఎంత ప్రభావం చూపెట్టిందంటే హిందీ రాని వాడు కూడా హిందీ పాటలు పాడడం మొదలుపెట్టాడు. సో ఇది ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప్రతి మూవీలో కూడా ఒక హిందీ పాట అనేది ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ ఏంటంటే ప్రభాస్ నటించిన ఛత్రపతి మూవీ గురించి. ఈ ఛత్రపతి సినిమా రెండు వేల ఐదు సంవత్సరంలో రిలీజ్ కావడం జరిగింది. అది కూడా దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ప్రభాస్ కాంబినేషన్లో వచ్చిన మొదటి సినిమా. ఒక్కసారి ఈ మూవీ బడ్జెట్ అండ్ కలెక్షన్ ఎంత వచ్చిందో చూద్దాం. ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి twelve point five C R, but ఇది కలెక్ట్ చేసింది మాత్రం ట్వంటీ వన్ క్రోర్స్, అరౌండ్గా ట్వంటీ ఫైవ్ క్రోర్స్ కలెక్ట్ చేసి ఆల్ టైంలో ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలవడం జరిగింది.
ఈ సినిమాలో ప్రధానంగా వచ్చేసరికి కామెడీ అనేది పీక్స్లో ఉంటుందని చెప్పచ్చు, ముఖ్యంగా వేణుమాధవ్ కామెడీ. ఈ టాపిక్లో మనం నెక్స్ట్ మాట్లాడాల్సిన హీరో ఎవరైనా ఉన్నారంటే అది మన Tollywood mega power star Ram Charan Teja గురించి మాట్లాడుకోవాల్సి ఉంది. ముఖ్యంగా అతడు నటించిన మగధీర మూవీ గురించి. ఈ మగధీర మూవీని తీసింది రాజమౌళి. ఈ మూవీ వచ్చి అప్పటికి తెలుగు ఇండస్ట్రీలో ఉన్న అన్ని హిట్ సినిమా రికార్డులన్నీ బ్రేక్ చేసి ఇది కొత్త రికార్డుని మాత్రం సెట్ చేయడం జరిగింది. ఒక్కసారి ఈ మూవీ బడ్జెట్ అండ్ కలెక్షన్స్ ఎంత వచ్చినాయో చూద్దాం. ఈ movie budget forty C R, but ఇది కలెక్ట్ చేసింది మాత్రం వన్ ఫిఫ్టీ సిఆర్ కలెక్ట్ చేసి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలవడం జరిగింది. గాయ్స్, మీ అభిప్రాయం ప్రకారం ఫస్ట్ ఇండస్ట్రీ హిట్ కొట్టింది ఎవరో కామెంట్లో చెప్పండి. గాయ్స్, ఇది వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you. జై తెలంగాణ.